నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, క్రైస్తవ్యములో నిజాన్ని నమ్మేవారి సంఖ్య కంటే అబద్ధాన్నే హృదయపూర్వకంగా నమ్మేవారి సంఖ్య ఎక్కువ అండి. నేను చెప్పేది నిజమే. క్రైస్తవ్యంలో సత్యము కంటే అబద్ధాన్ని ఎక్కువ మంది నమ్ముతున్నారు. ఇది నూటికి నూరు పాలు నిజం. మీరు గమనించాలి, ఖచ్చితంగా గమనించాలి. ప్రభుని యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చారన్నది నిజం. ఆయన అద్భుతమైనటువంటి కార్యములు, సూచక్రియలు చాలా చేశాడు. మానవాతీతమైన గొప్ప కార్యాలు చేశాడు అన్నది నిజం. తర్వాత తన శిష్యులకు అధికారాన్ని ఇచ్చాడు. వారు కూడా అద్భుతములు, సూచక్రియలు చేశారన్నది కూడా నిజం. ఆ తర్వాత శిష్యులకు ప్రభు ఇచ్చిన అధికారం పట్టించి వారు కొంతమందికి ఆ వరములు ఇచ్చారు. వారు కూడా విశేషమైన అద్భుతాలు చేశారన్నది నిజం. ఎప్పుడు? శిష్యుల కాలంలో మొదటి శతాబ్దంలో. తరువాత ఈ అద్భుతాలు అనేవి ఆగిపోయాయి అన్నది కూడా నిజం. ఆగిపోయినప్పటికీ ఉన్నదని అబద్ధాన్ని నమ్మేవారి సంఖ్య ఎక్కువ. అది చాలా విచిత్రమైన సంగతి. ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏంటన్నట్లయితే, ప్రభుని యేసుక్రీస్తు ఎవరినైనా దర్శించడము, దర్శనంలో కనబడడం కానీ, లేక ఆయన పిలవటము, ఆయన స్వరం వినడం కానీ ఇవన్నీ అబద్ధాలే. కానీ ఈ అబద్ధాలు నమ్మేవారి సంఖ్య చాలా ఎక్కువ. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఒక మాట ఉంటుంది. పౌలు గారు మాట్లాడుతున్నారు, అందరికీ కడపట అకాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను. ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణించి సమాధి చేయబడి సమాధిని జయించి మరణాన్ని జయించి పునరుత్థానమైన తర్వాత అనేక మంది కనిపించాడు. వారితో మాట్లాడాడు, వారికి బోధించాడు, వారితో భోంచేశాడు. తర్వాత ఆయన పరలోకానికి ఆరోహణ వెళ్ళిపోయాడు. అక్కడితో ఆయన భూలోకంలో పని ముగించాడు. ఇంకా వచ్చేది కేవలం రెండవ రాకడలోనే. కానీ ప్రత్యేకించి పౌలు గారికి ఆయన కనిపించాడు, మాట్లాడాడు. ఎందుకంటే అపోస్తుడంటే ప్రభువును చూచిన వారే అపోస్తుడు కనుక ప్రభువును గూర్చి సాక్ష్యం చెప్పాలంటే చూసి ఉండాలి కదా. కాబట్టి అపోస్తుడుగా పౌలును ఏర్పరచడానికి ఆయన కనిపించాడు. అందుకే మొదటి కొరింథీ పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం పౌలు చెప్తున్నాడు, అందరికీ కడపట అకాలమందు పుట్టినట్టు నాకును కనబడెను. అందరికీ కడపట అంటే చివరగా పౌలే చూశాడు ప్రభువుని. చివరగా అంటే అర్థం ఏంటి? మరి ఎవరికి అని కనబడడు అని అర్థం. వాక్యాన్ని నమ్మాలి, సత్యాన్ని నమ్మాలి. సత్యం అంటే వాక్యం.
కానీ ఈ మాటలు పెడచెవిన పెట్టి ఈ వాక్యాన్ని ప్రక్క తోసేసి ఎవరైనా ప్రభువు నన్ను దర్శించాడన్న వెంటనే నమ్మేస్తున్నారు, ఆయన స్వరం వినబడిందన్న వెంటనే నమ్మేస్తున్నారు. అంటే అబద్ధాలు నమ్మే వారి సంఖ్య ఎక్కువ. ఈ మధ్యన ఎవడో కృషి పాలన ఒకడు తయారయ్యాడు. కొంతకాలం ఆయన హిందువుల్లో కలిసిపోయి క్రీస్తును, తండ్రిని దేవుణ్ణి దారుణంగా దూషించాడు, నిందించాడు. ఆ తర్వాత మళ్ళీ ఏమైందో, ప్రభువు నాకు కనిపించాడు, దర్శనమిచ్చాడు, మాట్లాడాడని కన్నీళ్లతో ఒక అబద్ధాన్ని పండించాడు. పండిస్తే జాన్ కూడా ఈ వెర్రి జనాలు నమ్ముతూనే ఉన్నారు. దీని వల్ల దర్శనాలు అనేవి ఆగిపోయాయి. నేడు దేవుని స్వరం ఎవరికి వినబడదు. ఆయన మొదటి రాకడలో వచ్చాడు, పని ముగించాడు, రెండవ రాకడలో వస్తాడు, ఈ లోపు రాడు. ఈ విషయాన్ని గమనించాలి. ఏదైనా కానీ తన వాక్యము ద్వారా, బైబిల్ ద్వారానే మాట్లాడతాడు. నేడు చదివితే ఆయన మాటలు వింటున్నాం, అదే దేవుడు మాట్లాడడం తప్ప దర్శనాలు లేవు, అద్భుతాలు లేవు. ఈ అద్భుతములు, దర్శనములు, దేవుని స్వరం వినబడుతుందనే వారే క్రైస్తవ్యంలో చాలామంది ఉన్నారు. ఇలాంటి అబద్ధాలు నమ్మినట్లయితే పరలోకానికి వెళ్ళరు. అది వాక్యము కాదు, అది దెయ్యముల బోధ. మొదటి తిమోతి నాలుగు అధ్యాయములో, అయితే కడవరి దినములో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మయందును దెయ్యముల బోధ ఎందును లక్ష్యం ఉంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మతేటగా చెప్పుచున్నాడు. దెయ్యముల బోధ అది, అబద్ధికుల వేషధారణ, ఈ కన్నీళ్లు, ఇవన్నీ కూడా. కాబట్టి ఇలాంటి అబద్ధపు బోధలు నమ్మకుండా సత్యాన్ని నమ్మాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.